హాయ్ అందరికీ, మీరు ఫస్ట్ టైం కేక్ చేసినా సరే పర్ఫెక్ట్గా రావాలన్నా, సేమ్ మనం బేకరీలో తీసుకున్నట్లు ఫ్లఫీ ఫ్లఫీగా రావాలన్నా నేను చూపెట్టిన విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఆ విధంగా చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. మనం పిండిని ఏ కప్పుతో అయితే వేసుకుంటామో అన్ని కొలతలు ఆ కప్పుతోనే తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా. బేకింగ్ పౌడర్ వేరా, బేకింగ్ సోడా వేరు, ఇవి రెండు కంపల్సరీగా ఉండాలి. బేకింగ్ పౌడర్ ప్లేస్లో ఈనో ప్యాకెట్ వేసామంటే అది కరెక్ట్గా ఫ్లఫీ ఫ్లఫీగా రాదు మనకి. కాబట్టి ఇవి రెండు మనకి కంపల్సరీగా ఉండాలి. అలాగే ఒక మిక్సీ తీసుకొని హాఫ్ కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. మనం పిండి అయితే ఏ కప్పుతో తీసుకున్నామో దాంతోని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. చక్కెరని మనము పిండిలాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక మూడు ఎగ్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఒకవేళ మనకి ఎగ్లెస్ కేక్ కావాలనుకుంటే ఎగ్స్ ప్లేస్లో మనం పెరుగుని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పాలని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మిక్సీ పట్టాలి. ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లే. మనం ముందుగా ఒక బౌల్లో మైదా పిండి తీసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి మిక్స్ చేసేయాలి. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసినప్పుడు కలపలేదు కాబట్టి అందుకనే ఆ విధంగా మిక్స్ చేసేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నది ఇందులో వేసేసుకొని బీటర్ తీసుకొని ఒకటే విధంగా మెల్లిమెల్లిగా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపించినట్లయితే కొన్ని పాలని వేసుకోండి. నేను చూపెట్టిన విధంగా కరెక్ట్ కొలతలతో చేశారంటే ఏం అవసరం ఉండదు, కరెక్ట్గా సరిపోతాయి మనకన్నీ. బ్యాటర్ మొత్తం ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కనిపించకుండా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒకటే విధంగా ఆయిల్ మొత్తం కనిపించకుండా ఉండడానికి కొంచెం టైం పడుతుంది, అంతవరకు మనము కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు కొంచెం కూడా ఏర్పడతలేదు కదా, ఈ విధంగా ఉండాలి. మనం బ్యాటర్తో చూసినట్లయితే ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చిందంటే మనకి కేక్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనకి బబుల్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, కొంచెం ఆ బౌల్ అనేది కొంచెం మెల్లిగా కొట్టండి, అవన్నీ బబుల్స్ పోయేంత వరకు. తర్వాత కేక్ ట్రేని తీసుకొని ఆయిల్ని కొంచెం అప్లై చేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దాన్నైనా పెట్టేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి ఆయిల్ని అప్లై చేసేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం మైదా పిండిని ఈ విధంగా జల్లించుకోండి. తర్వాత ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకోండి. మనకి చుట్టూ అంచుల వెంబడి కూడా పిండి అనేది అతుక్కోవాలి. తర్వాత కేక్ ట్రేలో ముందుగా మనం కలిపి పెట్టేసుకున్న బ్యాటర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ మొత్తం ఈ విధంగా రిబ్బన్ లాగా రావాలి. ఈ విధంగా వచ్చిందంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
మళ్ళీ బబుల్స్ వచ్చాయి కాబట్టి ఒకసారి ఈ విధంగా కిందికి కొడుతున్నాను నేను ఆ ట్రేతోని. చూడండి, బబుల్స్ అన్నీ పోయాయి. మనం పదిహేను నిమిషాల ముందుగానే మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులో స్టాండ్ పెట్టేసుకొని పైనుండి మొత్తం కవర్ అయ్యే విధంగా ఒక మూత పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసేసుకొని కేక్ ట్రేని అందులో పెట్టేసుకోవాలి. తర్వాత పైనుండి మూత పెట్టేసుకోవాలి. మొత్తం ఫిక్స్ అయ్యే విధంగా ఉండాలి మూత. వేడి అనేది బయటకు వెళ్లకుండా ఉండాలి. ఇప్పుడు స్టవ్ని ముప్పై ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు మాత్రమే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనం మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక పుల్లని తీసుకొని లోపల వరకు పెట్టాలి. దానికి పిండి అంటనిట్లయితే అది రెడీ అయినట్లే కేక్. పిండి అంటిందంటే ఇంకా కొంచెం కుక్ కావాలి అని. కేక్ మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని అది కేక్ చల్లారేంత వరకు అలాగే ఉంచాలి. చల్లారిన తర్వాత ఆ ట్రేని తీసేసుకొని ఒక చాక్ తీసుకొని సైడ్లకి ఈ విధంగా చేసేసుకొని ఒక ఒక ప్లేట్లో పెట్టేసుకొని వెనకాల సైడ్ కొట్టామంటే కేక్ మొత్తం మనకు బయటికి వచ్చేస్తుంది. అంతే అండి, కొంచెం టైం పడుతుంది కానీ మనం బయట తీసుకునే కంటే ఇంట్లో చేసుకోవడమే బెటర్. పిల్లలకి చాలా వరకు కేక్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి మనము ఇంట్లో చేసుకొని పెడితేనే హెల్దీ కూడా. తర్వాత నేను గోధుమ పిండితో కూడా ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.